సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయము 10వ వాక్యము. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను. చాలండి, నా వైపు చూడాలి ఇప్పుడు. దావీదు అంతకంతకు వర్ధిల్లేను అని పరిశుద్ధ లేఖనము మనకు తెలియజేస్తూ ఉన్నది. అంతకంతకు మరొక మాట మరొక మనుషుని గురించి రాయబడి ఉంటుంది. అంతకంతకు నీరసగిల్లేను. ఎవరి గురించి రాయబడి ఉంటుంది? మానవుడిగా మానవ జ్ఞానాన్ని బట్టి, మానవ బుద్ధిని బట్టి మానవుడు ఏదో ఒక కోణములో లోకములో జీవించుచు ఉన్నాడు. కాబట్టి ఏదో ఒక సందర్భములో మానవుడు కాలు జారి లేక నోరు జారి ఏదో ఒక ప్రక్రియలో మానవుడు జారినప్పుడు ఏం చేయాలి అంటే, దావీదు కూడా అలాగే అతడు మనసు జారి పాపము చేయడం ద్వారా పాపమునకు పరిహారముగా ఒక ప్రవర్తన పంపించినప్పుడు రాజుగా ఉన్న స్థాయిలో ఉన్నప్పటికీ కూడా దావీదు వెంటనే సింహాసనాన్ని దిగివచ్చి, అయ్యా నిజముగా నేను పాపము చేసి తిని అని నాతాను అనే ప్రవర్త దగ్గర యథార్థముగా ఒప్పుకున్నాడు. బిడ్డలారా వినాలి, యథార్థముగా పాపమును గురించి ఒప్పుకున్నాడు. గమనించండి, చాలా ప్రాముఖ్యమైనది. ఒక వ్యక్తి జీవితము అంతకంతకు లేక వర్ధిల్లడానికి కారణం ఇక్కడే ప్రారంభమైంది దావీదు జీవితములో. మొదట్లో రెండు కుటుంబాలను మీకు చూపించాను. ఒక కుటుంబము అంతకంతకు దిగజారిపోయింది, లేక అంతకంతకు నీరసగిల్లిపోయింది. ఆ కుటుంబంలోంచి ఒక మాట తీసుకుందాం. ఏమిటో తెలుసా? సమూయేలు సౌలుతో చెబుతాడు, అయ్యా నీవు పలానా గ్రామానికి వెళ్ళి పలానా వారిని నీవు అందరినీ కూడా ఏ ఒక్కరిని మిగలకుండా హంతము చేయాలి అని చెప్పినప్పుడు అతడు కొంతమందిని హంతము చేసి సంపూర్ణము కాకుండా తను ఆరాధిస్తున్న యెహోవాకు బలి అర్పించడానికి కొన్ని జీవులను బ్రతికించి తీసుకొస్తాడు. ఆ సందర్భంలో సమూయేలు అంటాడు, ఏమిటి అరుపులు నాకు వినబడుచు ఉన్నాయి అంటాడు. అతడు అంటాడు, గమనించండి, యథార్థంగా ఒప్పుకోకుండా నేను పనంతయు చేశానంటూ ఉన్నాడు. అంటే యథార్థంగా ఒప్పుకోకుండా ఏమండి, అతడు దాటిపోతున్నాడు మాటల చేత. మీరు పరిశుద్ధ గ్రంథాన్ని మీరు చదివితే మీకు అర్థమవుతుంది, మాటల చేత దాటిపోతున్నాడు కానీ నీ దేవుడైన యెహోవాకు బలి ఇవ్వడానికి తీసుకొచ్చాను అంటున్నాడు. కానీ అయ్యా నువ్వు చెప్పినది చెప్పినట్లుగా సంపూర్ణంగా నేను చేయలేదు, నన్ను క్షమించు అని ఆ యొక్క సమూయేలు దగ్గర బ్రతిమాలుకుంటాడేమో అని మనం చూసాము. కానీ అతడు బ్రతిమాలుకోకుండా దాటిపోతూ ఉన్నాడు. మరొక సందర్భాన్ని తీసుకొస్తాను. ఆదాము ఒప్పుకుంటాడేమో అని యెహోవా దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఆదాము యెహోవా దేవుని ఎదుట ఒప్పుకోకుండా, నీవే ఈ స్త్రీని ఇచ్చావు కాబట్టి ఆమె వల్లనే నాకు ఇలా జరిగింది అంటున్నాడు. కానీ ప్రభువా, ఆమె ఇస్తే మాత్రం నేను తినాలా, నిజమే నన్ను క్షమించు అని అక్కడ కూడా ఆదాము ఒప్పుకోలేదు. ఆదాముని గురించి రాయబడి ఉంటుంది, యోబు గ్రంథంలో రాయబడి ఉంటుంది. ఏమనో తెలుసు, ఆదాము తన రొమ్ములో పాపమును దాచుకున్నవాడు, ఒప్పుకోలేదు, కప్పుపుచ్చుకున్నాడు. సమూయేలు ఒప్పుకోలేదు, దాటిపోతూ ఉన్నాడు. అయితే దావీదుని గురించి మీరు చూసినట్లయితే రాజుగా సింహాసనం మీద ఉన్నప్పటికీ, ఎవరో చూడకపోయినప్పటికీ దేవుడు చూచి తన ప్రవర్త అయిన నతానియేలును పంపించినప్పటికీ నతానును యథార్థముగా ఒప్పుకో. ఈరోజు మానవ కుటుంబాలు ఎందుకు అభివృద్ధి అవ్వడం లేదో తెలుసా? ఒప్పుకోవడంలా, తగ్గించుకోవడం లేదు, హెచ్చించుకుంటున్నారు. నాలో పాపమేముంది, నాలో గర్వమేముంది, నాలో కోపమేముంది అని ఇలా దాటిపోతూ ఉన్నారు. కానీ నిజముగా వారు ఒప్పుకునే మనసు లేదండి. ఒప్పుకునే మనసు లేకపోవడం ద్వారా ఈనాడు జీవము కలిగిన దేవుణ్ణి కలిగి ఉండి కూడా సమస్తమును నాకు సాధ్యము, నా నామములో మీరు ఏది అడిగినా నాకు అనుగ్రహిస్తాను మీకు అని సెలవిచ్చిన దేవుణ్ణి నమ్మిన కూడా ఈరోజు మన జీవితంలో అభివృద్ధి లేదు. ఇటు ఆత్మ సంబంధమైన అభివృద్ధి లేదు, ఇటు శారీరకమైన అభివృద్ధి కూడా లేని కుటుంబాలుగా కనబడుచు ఉన్నారు. ప్రార్థనకు వెళతావు, కన్నీరు విడుస్తావు, ఉపవాసాలు ఉంటావు, ఏమండి ఎన్నో కార్యక్రమాలు పాలు పొందుతూ ఉంటావు. కానీ నీవు తప్పు చేస్తున్నప్పుడు దాన్ని యథార్థముగా మరొక వ్యక్తి దగ్గర నువ్వు ఒప్పుకోవడానికి నీ మనసు అంగీకరించడం లేదు, కఠినమైపోతూ ఉన్నది. ఫరో మనసు ఏమైపోయిందండి? కఠినమైపోయింది. కాబట్టి ప్రథమ కుమారుడు హతుడైపోయాడు. తన కుమారుడు మరణించకుండా ఉండాలంటే అతని హృదయం కఠినమవ్వకుండా, అయ్యా నన్ను క్షమించండి, జీవము కలిగిన దేవుడికి వ్యతిరేకముగా నేను ఉన్నాను అని ఆనాడే ఒప్పుకుని వారిని విడిచిపెట్టినట్లయితే తన ప్రథమ కుమారుడైనటువంటి మొదటి కుమారుడు బ్రతుకునా బ్రతకపోనా? బ్రతికి. చూడండి, కారణం ఏమిటంటే మనుషుడు ఒప్పుకోపోవడం ద్వారా దానిని బట్టి మానవ కుటుంబాలకు శాపం వస్తూ ఉన్నది, నష్టం అనేది వాటిల్లుచ్చు ఉన్నది, దాని ద్వారా అభివృద్ధి చెందలేకపోతూ ఉన్నారు. మొదటి పాయింట్ అక్కడే ఉంది. ఇంట్లోకి వెళ్ళాలంటే తాళం తీయాలి, తాళం తీయకుండా ఇంట్లోకి మనం వెళ్ళలేం. అలాగనే మొదట మన యొక్క పాపములన్నీ ఒప్పుకోగలిగితే యథార్థముగా విడిచిపెట్టాలి. ఒకటి దేవుని దగ్గర ఒప్పుకోవాలి, రెండు, నువ్వు ఎవరి దగ్గర చేసావో, నీ భార్య దగ్గర, నీ భర్త దగ్గర, తల్లిదండ్రుల దగ్గర, పిల్లల దగ్గర, నీ స్నేహితుల దగ్గర, నీ బంధువర్గాల దగ్గర, ఎక్కడ నీ వల్ల వారు నష్టపోయారో, ఎక్కడ నీ వలన వారు గాయపడ్డారో, ఎవరిని నువ్వు బాధపరిచావో, ఎవరిని నువ్వు కృంగదీసావో, ఎవరిని నీ నోటి ద్వారా మాట్లాడి వారికి మనసును బాధ పెట్టావో, ఎవరి ఆస్తిని దొంగిలించావో, ఎవరి డబ్బుని దొంగిలించావో, ఎవరిని స్వార్థముగా తిట్టావో, ఎవరిని కోపంతో కొట్టావో, యథార్థముగా నీవు నేనేం చేయాలంట? మనుషుడికి కోపం సహజమే. వాక్యం అంటుంది కోపపడుడి కానీ, చెప్పాలి, కోపపడుడి కానీ పాపం చేయకుడి. కోపం అనేది మానవుడికి వస్తుంది. యేసు క్రీస్తు వారికే కోపం వచ్చింది. ఏమండి, ఆయన యొక్క దేవాలయములో అనేక మంది వ్యాపారం చేస్తూ ఉండగా అది చూచి ఆయనకి కోపం వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం చెబుతూ ఉన్నది. అంటే మానవ శరీరం ధరించుకున్న మనుషుడికి ఏముంటుంది? కోపం ఉంటుంది. కోపము పాపముగా మారకూడదు. ఈరోజు దావీదు వర్ధిల్లడానికి మేను కారణం అదే. తన జీవితములో ఒప్పుకోవడం ప్రారంభించాడు. 51వ కీర్తన 2వ వచనం నుండి, నా దోషము పోవునట్లు నన్ను బాహుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. చూడండి ఎలా అడుగుచున్నాడో. అయ్యా నేను తప్పు చేశాను, పశ్చాత్తాపం చేసింది, మనసు కుదుటలేదు, ఎప్పుడు నా దేవుని దగ్గర ఒప్పుకోవాలా? కొంతమంది జీవితాల్లోనండి తప్పు చేసిన వారు మనస్సాక్షి గద్దించదు. నేనేం తప్పు చేశాను, మరి ఎలా నిద్రాగుతారో నాకు తెలియదండి. దావీదు తప్పు చేసిన తర్వాత నిద్ర పట్టడం లేదు. అయ్యో నేను పరిశుద్ధుడైన దేవుణ్ణి కలిగి ఉన్నాను కదా, నేను అనేక మందికి రాజుగా ఉన్నాను కదా, అనేక మందికి నాయకుడిగా ఉన్నాను కదా, అనేక మందిని రక్షించవలసిన స్థాయిలో ఉన్నాను కదా, అనేక మందికి నీతిని బోధించవలసిన స్థాయిలో ఉన్నాను కదా, అయ్యో నా కుటుంబానికి నేను యజమానుడిగా ఉన్నాను కదా, నా కుటుంబానికి యజమానురాలుగా నేను ఉన్నాను కదా, అయ్యో నా దేవుని మందిరంలో నేను నాటబడుచు ఉన్నాను కదా, ఏమిటి ఇలా అనేసాను అని అతడు ఒప్పుకునే వరకు కూడా నిద్ర పట్టడం లేదు. ఈరోజు నీకు ఆ బాధ ఉందా? ఫలానా వ్యక్తిని అన్నాను, ఫలానా వ్యక్తిని ఈరోజు బాధ ఉందంటే బాధ లేదు. ఇంకా వాడు పాడైపోవాలి, ఇంకా వాడు నాశనం అయిపోవాలి, ఇంకా ఇంకా అన్నట్లుగానే నీ మనసు ఉంటుంది. కానీ ఎన్నడైనా నా సహోదరుని మీద కోపడ్డాను, నా సహోదరుని మీద నేను చేసుకున్నాను, అనరాని కానరాని మాట అన్నాను, చేయరాని పని చేశాను, ఎన్నడైనా నీ మనసు బాధపడిందండి? దావీదు చూడండి, దేవా ఇంకంటాడు, హిమము కంటే తెల్లగా నన్ను కడుగమంటాడు ఇక్కడ. ఇంకో చోట 32వ కీర్తనలో కూడా ఉంటుంది, అతిక్రమంలో ఒప్పుకున్నవాడు దాని పరిహారం నొందిన వాడు ధన్యుడు అని. చూడండి, అంటే దావీదు యొక్క మనస్సు ఎలా ఉంది అంటే, ఒక తప్పు జరిగినప్పుడు వెంటనే ఆ విషయమై కలవరం వచ్చేసి ఎప్పుడు ఒప్పుకోవాలా, ఎప్పుడు క్షమాపణ అడగాల, ఎదుటి వ్యక్తికి ఎప్పుడు వెళ్ళి అయ్యా నన్ను క్షమించని అడగాల, ఎప్పుడు ఆ యొక్క పాపం నిమిత్తం ఆ యొక్క తప్పు నిమిషమే ప్రభు పాదాలు పట్టుకుని అడగాలని అతను నిద్ర పట్టేది కాదు. మొదటి పాయింట్ మీరు గమనించాలి, పాపములు ఒప్పుకోవడం ద్వారా దావీదు అంతకంతకు వర్ధిల్లడానికి దేవుడు సహాయం చేశాడు. సౌలు ఒప్పుకోకపోవడం ద్వారా దిగజారిపోయాడు. ఆదాము ఒప్పుకోకపోవడం ద్వారా గచ్చపదల్లోనికి, ముళ్ళ తుప్పల్లోనికి, బలురాక్షస చెట్టులోనికి, శపితమైనటువంటి స్థలములోనికి త్రోయబడ్డారు. ఆశీర్వాదం నుండి శాపములోనికి వెళ్ళిపోయారు. దావీదైతే చూడండి, అభివృద్ధిలో నుండి ఇంకా అభివృద్ధిలోనికి వెళుతూ ఉన్నాడు. కారణము ఏమిటంటే ఒప్పుకునే మనసు ఆయనకుంది. బిడ్డలారా, నీ రాత్రి ఏం ప్రకటించబోతున్నానయ్య అంటే, ఒక వ్యక్తి కుటుంబము అభివృద్ధి చెందాలి అంటే మొదట నీ జీవితంలో చేసిన తప్పిదములు, పొరపాట్లని యథార్థంగా ఒప్పుకో. సిగ్గుపడొద్దు. సిగ్గుపడితే నీ అభివృద్ధి ఆగిపోతుంది. సిగ్గుపడితే నీ యొక్క జీవితము కట్టబడదు. సిగ్గుపడితే నీ జీవితంలో నెమ్మది ఉండదు. సిగ్గుపడితే ఆశించిన రీతిగా నువ్వు ఫలించలేవు. దావీదు సిగ్గుపడ్డాడా? తప్పు చేస్తున్నప్పుడు లేని సిగ్గు ఒప్పుకోవడానికి ఎందుకు? దావీదు రాజుగా ఉన్నాడు, నేను ఈ తప్పు చేశానని ఒప్పుకుంటే ప్రజలందరికీ తెలిస్తే నా పరిస్థితి ఏమిటి అని మాటలతో దాటిపోవచ్చు. ఆదాము దాటిపోలేదు, సౌలు దాటిపోలేదు, కానీ ఎవరి దగ్గర దాటిపోలేడంట? దావీదుకి తెలుసు, జీవము కలిగిన దేవుని చేతిలో పడుట గడికెందుకు యథార్థంగా ఒప్పుకుంటే కనికరించే దేవుడు అయినా, కృప చూపే దేవుడు, మరలా కడిగే దేవుడు, మరలా కనికరించే దేవుడు అని ఏం చేస్తున్నాడు అంటే వెంటనే ఒప్పుకోవడం ప్రారంభిస్తూ. ఈరోజు ఆ మనసు కలిగి నువ్వు ఉండగలిగితే ఖచ్చితంగా నీ జీవితం అక్కడ ప్రారంభమవుతుంది. మలుపు గుర్తుపెట్టు. మొదట దావీదు అంతకంతకు వర్ధిల్లడానికి కారణం ఏమిటి అంటే ఒక కారణం మనం చూసాం. ఒక కారణం ఏంటమ్మా? ఎప్పుడైతే తప్పు చేసి మనసులో చెడు ఆలోచన వచ్చిందా, వెంటనే ప్రభా ఈ ఆలోచన వస్తుంది నన్ను క్షమించనాలి. ఎవరైనా వ్యామోహం చూసేవా, ప్రభా ఇలా చూసాను నన్ను క్షమించి. ఎవరినైనా నోటితో అన్నావా, ఈయన దగ్గర అడగాలి, అన్నవారి దగ్గర కూడా వెళ్ళాలి. నాలుగు గోళ్ళ మధ్యలో ఉన్న మళ్ళీ అది చెల్లదు, అది రద్దు అవ్వదు. గనుక ఒకటి యథార్థముగా ఒప్పుకో, సిగ్గుపడద్దు. తప్పు చేసినప్పుడు లేని సిగ్గు ఒప్పుకున్నప్పుడు సిగ్గు లేకుండా ఒప్పుకుంటే యథార్థముగా నీవే ధన్యురాలువు, నీవే ధన్యుడువు. అక్కడే ప్రారంభమవుతుంది నీ జీవితం. దేవుడు నిన్ను కనికరిస్తాడు, నిన్ను వర్ధిల్లింప చేయడానికి అక్కడ తొలి మెట్టుగా ప్రారంభమవుతుంది. మెట్లు ఎక్కడానికి మొదటి మెట్టు ఎక్కాల వద్దా? 10 మెట్లు ఉన్నప్పటికీ మొదటి మెట్టు ఎక్కకుండా అన్ని మెట్లు మనం ఎక్కలేము. ఎవరు ఎక్కినా మొదటి మెట్టు ఎక్కాలంటే మొదటి మెట్టు ఏమిటో తెలుసు అభివృద్ధికి కారణము?
తప్పిదములను ఒప్పుకోవాలి. మానవ జీవితములో మనుషులు పడిపోతారు. అందుకే నీ వాక్యమును నా హృదయంలో ఉంచుకోవాలని, మన దేవుని యొక్క వాక్యమును మన హృదయాల్లో ఉంచుకోవాలి. అలా ఉంచుకోలేని వారు విని వెళ్ళిపోతారు చూడండి. ప్రభు నమ్ముకున్న వారే, ప్రార్థనకు వచ్చిన వారే వింటారు, కానీ వారి హృదయంలో దేవుని వాక్యాన్ని ఉంచుకోరు చూడండి. గద్దింపుకు లోబడరు చూడండి, వారు పడిపోతారు. 119వ కీర్తన 4వ వచనం, నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలగనేరదు. దేవుని యొక్క వాక్యమును అనుసరించే వాడికి అవమానము కలగదంట. దేవుని యొక్క వాక్యమును అనుసరించేవాడు తప్పు చేయడానికి భయపడతాడు. ఈ వ్యక్తి దేవుని ఆజ్ఞలను తృణీకరించాడు, దేవుని ఆజ్ఞలను త్రోసివేశాడు, దేవుని మాటను విడిచిపెట్టాడు. కాబట్టి పాపములోనికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అంటూ ఉన్నాడు, అయ్యా నీ ఆజ్ఞలు నేను లక్ష్య పెట్టుంటే, ఆనాడు నీ సేవకుల ద్వారా చెప్పిన మాట నేను పట్టుకుని ఆ ప్రకారంగా భయముతో వణుకుతో బ్రతుకుంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి చేది కాదే అని ఇక్కడ మాట్లాడుచు ఉన్నాడు. గమనించండి, దావీదు ఎంత ఒప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాడో కుదుటలేదు. కొంతమందికి చూడండి, వాంతి వచ్చినట్టుంటే అది రాదు, కడుపులో దేవేస్తుంది, ఓ దేవేస్తుంది అనమాట. అలా అలా సుడిగుణంలో దేవేస్తుంది. వారు ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏమంటే పురుటి నొప్పుల వల్లే ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అది బయటికి రాదు, లోపల కుదిరబగా ఉండదు, చాలా నలుగుపోతూ ఉంటారు. లాస్ట్కి అది మొత్తం మీద అలా తిప్పి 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 ఎప్పుడైతే అది వాంటింగ్ రూపంలో బయటకు వస్తాదో అది వారికి మేలై ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. కావుడికి కడుపు నొప్పి అంట, బాగా ప్రార్థన చేయ దగ్గర రమ్మన్నారు. వెళ్ళి ప్రార్థన చేస్తే కడుపు నొప్పి తగ్గిపోవాలా వద్దా? పోనీ తగ్గలేదనుకో అలా ఉండాలా వద్దా? ప్రార్థన చేసిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? ప్రార్థన చేస్తున్న ఆమె నన్ను 5 నిమిషాలకి గదిలో అంటే రూమ్లో ప్రార్థన చేసాము, పరుగు పరుగును బయటకు వచ్చేసి కక్కేసు. ఇంతిదమ్మా, ఇదేంటి, ఇదేం జరిగింది? ప్రార్థన రివర్స్ అయిపోయిందేమో అనుకున్నాం. ప్రార్థన ఏంటి రివర్స్ అయిపోయింది ఏంటి అనుకున్నాము. ఆవిడ ఎప్పుడైతే గదిలోంచి ఆమె నన్ను 5 నిమిషాలు ఉన్నామో పరుగు పరుగును బయటకు వచ్చేసి ఒకటే వాంటింగ్ ఒకటే వాంటింగ్ కక్కేసుకుని శుభ్రంగా, అయ్యా ఎంత తేలిగ్గా ఉందో, ఎంత తేలిగ్గా ఉందో నా మనసు నా హృదయము. ఏం జరిగిందంట? ఆ వాంటింగ్ ద్వారా దోషమా దురాత్మ పోయింది. గనుక పాపము అనేది నీ జీవితంలో ఉంటే, సంఖ్యాకాండం 32:23 అనుకుంటా, చూడొద్దు. కానీ మీ పాపములు మిమ్మలను తరిమి తరిమి, చదివారు ఎప్పుడన్నా? మీ పాపములు మిమ్మలను తరిమి తరిమి పట్టుకుంటాయి. మనుషుల తరవంసర్లా పోలీసులు తరమంసర్లా, ఎవరు మిమ్మల్ని తరమంసర్ లేదు. కానీ సంఖ్యాకాండం మనకు బోధిస్తుంది, వినాలి అయ్యలారా. మనము చేసిన పాపములే మనలను తరిమి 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 ఏం చేస్తాయండి? పట్టుకుంటాయి. పట్టుకున్నాక ఎక్కడ ఎదుగుతావండి? ఎదుగుతావమ్మా? అంతకంతకి గూనొచ్చేస్తుంది. 100 కేజీలు బరువెట్టి నెత్తి మీద ఏమవుతుంది? అంతకంతకి అంతకంతకి వంగిపోతూ ఉంటాం, పైకి వెళ్ళాం. కారణం ఏమిటంటే పట్టుకుంటున్నాయి. పట్టుకోకూడదంటే ఏం చేయాలి? ఒప్పేసుకోవాలా వద్దా? ఒప్పేసుకోవాలా వద్దా? ఒప్పేసుకోవాలండి. అరే ఎందుకు మా పెరట్లోంచి కాయలు కోసుకెళ్ళావు అని పట్టుకున్నాడు అనుకో, కెక్కరించేయడానికి ఏం చేస్తారు? తీసుకెళ్తారు, పెద్దల్లో పెడతారు. అందుకే ఒప్పుకోకపోతే జైల్లో పడేస్తారు. అదే అయ్యా నన్ను క్షమించయ్యా, ఏదో నా ప్రాణము నా కనులు ఆ అవ్వ ఆశించినట్లుగా ఆశించి ఏదో కక్కుర్తి పడి నాలుగు కాయలు కోసుకున్నాను, ఈ కాయలు 100 రూపాయలతో కొనుక్కుంటే కాయలు వచ్చేసును అని ఆయన దగ్గరే వెంటనే ఒప్పేసుకుంటే ఏం జరిగిందండి? గ్రామ పంచాయతీలోకి వెళ్తావా? పోలీస్ స్టేషన్కి వెళ్తావా? కోర్టుకి వెళ్తావా? ఉన్న ఆస్తిని అమ్ముకుంటావా? పిల్లలకి భార్యకి దూరం అవుతావా? అబ్బో ఎక్కడి దాకా వెళ్ళిపోయిందంటండి? గ్రామ స్థాయిలోకి వెళ్ళిపోయాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాడు, కోర్టుకి వెళ్ళాడు. ఇవన్నీ వదిలికొట్టుకోవడానికి ఆస్తిని పోగొట్టుకున్నాడు, ఇటు భార్య బిడ్డలకు దూరం అయిపోయాడు. ఎన్నిటి కారణం ఏమిటి? మాట్లాడాలి. ఒప్పుకోకపోవడం ద్వారా జరిగిందండి ఇది. ఇందులో ఏమి లేదు, కేవలము ఒప్పుకోకుండా గటాయించేసే చూడు, అక్కడ వచ్చింది నీకు ముప్పు. ఓ దెబ్బ కొట్టుతాడో తిడతాడో తర్వాత మాట. భయం లేకుండా తోటలోకి వెళ్ళినప్పుడు ఒప్పుకోవడానికి భయం ఏంటి? అక్కడ ఒప్పుకుంటే ఇక్కడ దాకా. ఇది క్రైస్తవుడు ఎందుకు జీవము లేనివాడుగా, చలనము లేనివాడుగా ఉంటున్నాడు? అభివృద్ధి లేదు, ఆధ్యాత్మికంగా సంతోషం లేదు, సమాధానం లేదు, ఆనందం లేదు, ఐక్యత లేదు, ఏ ఒక్క ఆత్మ ఫలాలు లేవు. గలతీ 5:22 చెప్పిన ప్రకారముగా ఇటు శారీరకముగా కూడా కారణం ఏమిటంటే ఒప్పుకోకపోవడం వచ్చింది తిప్పలో.